నమస్తే. రెండు వేల ఆరులో యాసిన్ మాలిక్ అనే ఒక కాశ్మీర్ నాయకుడు, అంటే ఈ ఒక్కసారికనే నాయకుడు అంటావాన్ని, యాసిన్ మాలిక్ ఒక కాశ్మీర్ నాయకునిగా ప్రధాని మన్మోహన్ సింగ్ను కలవడం జరిగింది రెండు వేల ఆరు ఫిబ్రవరిలో. ఇప్పుడు ఆ చర్చ ఎందుకు మీడియాలో జరుగుతున్నది అంటే, యాసిన్ మాలిక్ ఒక కాశ్మీరీ నాయకుడిగా మన్మోహన్ సింగ్ను కలిసినట్టుగా అక్కడ కాశ్మీర్లో పరిస్థితులు చక్కదిద్దడానికి మన్మోహన్ సింగ్ చేస్తు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఇది అని చెప్పి అప్పుడు మనందరికి కూడా చెప్పడం జరిగింది మీడియాలో వచ్చిన కథనాల ప్రకారం. అయితే వాస్తవంగా ఈ యాసిన్ మాలిక్ ఎవరు? యాసిన్ మాలిక్ ఎవరు అనంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాశ్మీర్లో అప్పటి జా దేశ హోమ్ మినిస్టర్ ముఫ్తీ మొహమ్మద్ సయ్యద్ కూతురు రుబయా ముఫ్తీని కిడ్నాప్ చేసి జైల్లో ఉన్న టెర్రరిస్టులను విడిపించుకోవడంలో కీలక పాత్ర పోషించినవాడు. కేంద్ర హోంశాఖ మంత్రి కూతుర్ను కిడ్నాప్ చేసిన నేరస్తుడు, తీవ్రవాది యాసిన్ మాలిక్. సంవత్సరం తర్వాత అంటే పంతొమ్మిది వందల తొంభైలో నలుగురు శ్రీనగర్ ఎయిర్ శ్రీనగర్ ఎయిర్ఫీల్డ్ దగ్గర నలుగురు air force Indian air force ఆఫీసర్లు ఎయిర్ ఫోర్స్ బస్సు కోసం వెయిట్ చేస్తూ నిలబడితే వాళ్ళను మోటార్ సైకిల్పై వచ్చి కాల్చి చంపిన ఘటనలో పాత్రధారి యాసిన్ మాలిక్. ఆ నలుగురు ఆఫీసర్లలో ఒకరు స్క్వాడ్రన్ లీడర్. స్క్వాడ్రన్ లీడర్ అంటే మామూలుగా అందరికీ అర్థమయ్యేటట్టుగా పోలీస్ ర్యాంకుల్లో కనుక చూసుకుంటే ఒక ఐజీ స్థాయి ఎయిర్ ఫోర్స్లో ఒక స్క్వాడ్రన్లో కొన్ని యుద్ధ విమానాలు ఉంటాయి, దానికి నాయకత్వం వహించే స్క్వాడ్రన్ లీడర్. అటువంటి ఒక ఒక స్క్వాడ్రన్ లీడర్ తయారు కావాలంటే మనకు కొన్ని వందల కోట్లు ఖర్చు అవుతాయి. ఒక పైలట్ వెనకాల ఎన్నో కోట్ల ఖర్చు ఉంటుంది మనకు. ఆ విధంగా నలుగురు ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లను చంపిన యాసిన్ మాలిక్ రెండు వేల ఆరులో ఢిల్లీలో ప్రధాని నివాసంలో ప్రధానిని కలవడం జరిగింది. ఎందుకు అంటే ఈయన గారిని అయితే ఇప్పుడు ఈ విషయం అంతా ఎందుకు బయటకు వచ్చిందనంటే, యాసిన్ మాలిక్ ఈ మధ్య ఢిల్లీ కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. ఇప్పుడు అతను టెర్రర్ ఫండింగ్ కేసులో జైల్లో ఉన్నాడు. ఇతడు శ్రీనగర్లో చేసిన హత్యల విషయంలో ఇంకా ఇతనికి జైలు పడలేదు, సాక్ష్యాధారాలు లేక. ఇతను ఇప్పుడు టెర్రర్ ఫండింగ్ కేసులో జైల్లో ఉన్నాడు.
జైల్లో ఉండి ఇప్పుడు ఈయన ఏమని పిటిషన్ వేసిండంటే, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము, ఐకే గుజ్రాల్ గారి ప్రభుత్వం, వాజ్పేయి గారి ప్రభుత్వం, అట్లా ఈ విధంగా ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం కాక మిగతా ప్రభుత్వాలన్నీ కూడా నన్ను పాకిస్తాన్తో చర్చల సందర్భంగా నన్ను ఉపయోగించుకున్న వాళ్ళే, నేను భారత ప్రభుత్వానికి సహకరించాను గతంలో అని చెప్పి ఇతను పిటిషన్ వేశాడు ఒక బెయిల్ కోసం ప్రయత్నంలో భాగంగా. అంటే అప్పుడు ఏం జరిగేది, ప్రభుత్వాలు ఏం చేసేది అన్నదానికి ఇతనే సాక్ష్యం ఇచ్చినట్టే అయింది. హురియత్ నాయకులు అంటే కాశ్మీర్ భారత్లో భాగం కాదు అని చెప్పే ఒక రాజకీయ వేదిక అయిన హురియత్ కాన్ఫరెన్స్ నాయకులు జిలానీ కానివ్వండి, ఇంకెవరైనా కానివ్వండి, వాళ్ళ ఖర్చులు, వాళ్ళ ప్రొటెక్షన్ ఖర్చులు, వాళ్ళ వాళ్ళు తిండి తినేది, వాళ్ళ టూరింగు, స్పెషల్ ఫ్లైట్లలో వాళ్ళు శ్రీనగర్ నుంచి ఢిల్లీకి వచ్చి భారత ప్రభుత్వం ఖర్చుతోటి పాకిస్తాన్ హై కమిషన్లో జరిగే ఇఫ్తార్ విందులో పాల్గొనేవాళ్ళు. ఇంత పెద్ద ఎంత పెద్ద జోకో చూడండి. వాళ్ళు శ్రీనగర్ నుంచి ఢిల్లీకి వచ్చి ఢిల్లీలో ఉన్న పాకిస్తాన్ హై కమిషన్లో ఇఫ్తార్ విందులో పాకిస్తాన్ అధికారులతోటి, మిలిటరీ ఆఫీసర్లతోటి, ఐఎస్ఐ వాళ్ళతోటి కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొనే వాళ్ళు. ఇదంతా కూడా ప్రభుత్వ కనుసన్నలలోనే జరిగేది. ఏకంగా యాసిన్ మాలిక్ పాకిస్తాన్కు పోయి వచ్చిన తర్వాత భారత ప్రధాని మన్మోహన్ సింగ్ను కలిసి కలిస్తే ప్రధాని ఈయనతోటి చెప్పిండంట, చాలా గొప్ప పని చేసి వచ్చావు, లష్కర్ ఏ తోయిబా చీఫ్ని అజర్ మసూద్ను కలిసి రావడం ద్వారా. అంటే లష్కర్ కమాండర్లను కలిసి రావడం గొప్ప కార్యం అని చెప్పి ప్రధానమంత్రి నాతో అన్నాడు అని చెప్పి యాసిన్ మాలిక్ ఈరోజు కోర్టుకు అఫిడవిట్ అఫిడవిట్ ఇచ్చాడు. ప్రభుత్వమే పంపింది పాకిస్తాన్కు వెళ్ళి లష్కర్ ఏ తోయిబా వాళ్ళతోటి బేరసారాలు చేయమని. కాబట్టి గత ప్రభుత్వాలు ఏం తప్పులు చేశాయో మోడీ ప్రభుత్వం ఆ తప్పు చేయకుండా ముందుకు పోతుంది. చరిత్ర నుంచి గుణపాఠాలు నేర్చుకొని కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు ఈరోజు అసలు హురియత్ కాన్ఫరెన్స్ అనేదే లేదు. వాళ్ళకు ప్రొటెక్షన్లు ఇవ్వడము, వాళ్ళపై ఖర్చు పెట్టడం కాదు కదా. ఈ మధ్య ఒక డిఫెన్స్ ఎక్స్పర్ట్ నేషనల్ మీడియాలో ఒక చర్చలో చెప్తూ ఆయన అన్నాడు, నేషనల్ కాన్ఫరెన్స్ లీడర్ల మీద పెట్టిన ఖర్చు కంటే చాలా తక్కువ ఖర్చే ఆపరేషన్ సింధూర్కు భారత ప్రభుత్వం ఖర్చు పెట్టింది అని చెప్పిండు ఆయన. అంటే ఎన్ని కోట్ల రూపాయలు ఈ పాపిస్టుల మీద గత ప్రభుత్వాలు ఖర్చు చేసినాయో ప్రజలకు అర్థమైంది. ఆపరేషన్ సింధూర్లో అందులో పదో వంతు కూడా ఖర్చు కాలేదు.
కాబట్టి ఆర్టికల్ త్రీ సెవెంటీ తొలగించడం వల్ల ఈ హురియత్ కాన్ఫరెన్స్ ఇలాంటి ఈ వేర్పాటువాద శక్తులన్నింటి కూడా నడ్డి విరవడం జరిగింది. రాబోయే రోజుల్లో కాశ్మీర్లో మరిన్ని మార్పులు వస్తాయని మనం కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.